హాయ్ అండి, ఇంట్లో వినాయకుడిని పెట్టుకున్నప్పుడు పూజారి లేకుండానే మన సొంతంగా పూజ ఎలా చేసుకోవాలనేది చెప్పేసి అయితే నేనైతే ఈ వీడియో పెట్టడం జరిగిందండి. బుక్లో చూసుకుంటానే నేనైతే పూజ అనేది ఈ విధంగా చేసుకుంటున్నాను. మీరు కూడా నచ్చితే ఇలా ట్రై చేసి చూడండి ప్లీజ్. వీడియో లెంతీగా ఉందని చెప్పేసి అయితే వీడియోని అయితే స్కిప్ చేయకండి. పూర్తిగా అర్థం కావాలంటే పూర్తిగా వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు మొదటిగా చూసినట్లయితే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనం పూజ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మనకైతే ఆచమ్యం అనేది చేసుకోవాలి. ఆచమానం అని కూడా అంటారు. ఫస్ట్ అయితే దీన్ని నేను చేసుకున్నాక తర్వాతకైతే మంత్రం అనేది చదువుతాను. నేను రోజు వినాయకుని దగ్గర ఇదే విధంగా పూజ చేసుకుంటున్నానండి. మీకు నచ్చితే ఇది ఫాలో కావచ్చు ప్లీజ్. ఇప్పుడు మంత్రం వచ్చేసి ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వాయనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశవాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం పద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధ్యక్షాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం కృష్ణాయ నమః. ఇలా మంత్రం చెప్తూ మనం అక్షంతలు కూడా వేయవచ్చండి. చదివే వాళ్ళు ఉన్నప్పుడు మనం ఇలా అక్షంతలు వేసుకుంటూ మంత్రం అయితే జపిస్తే సరిపోతుంది. చూసారు కదా, నేనే చదివి నేనే ఇప్పుడు వేసుకోవాలి కాబట్టి లాస్ట్గా నేనైతే అక్షంతలు వేసి అయితే దండం పెట్టుకుంటున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనమైతే అంగపూజ అనేది చేస్తున్నామండి. అంగపూజ చేసేటప్పుడు చేతిలో ఇలా అక్షంతలు పట్టుకొని మనమైతే మంత్రం అనేది చదువుకొని లాస్ట్గా ఫైనల్గా వేసుకోవచ్చు. చదివే వాళ్ళు ఉండే ఉంటే ఏకదంతాయ నమః గుల్బౌ పూజయామి, శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి, విఘ్నరాజాయ నమః జంగం పూజయామి, అకువాహనాయ నమః ఊరుం పూజయామి, హేరంబాయ నమః కంటిం పూజయామి, లంబోదరాయ నమః ఉదరం పూజయామి, గణనాదాయ నమః హృదయం పూజయామి, స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి, స్కందగ్రజాయ నమః స్కందం పూజయామి, పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి, గజవక్తాయ నమః వక్తం పూజయామి, విఘ్నహం. తర్వాతకి వచ్చేసి అయితే అష్టోత్తర శతనామావళి కూడా చదువుతున్నానండి. ఇందులో 108 నామాలు ఉంటాయి. ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం స్కందగ్రజాయ నమః, ఓం అవ్యాయ నమః, ఓం పుతాయ నమః, ఓం దక్షాయ నమః, ఓం వాణిప్రదాయ నమః, ఓం అవ్యాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయ నమః, ఓం సర్వతనయాయ నమః, ఓం సర్వారిప్రియాయ నమః, ఓం సర్వాత్మకాయ నమః, ఓం సృష్టికర్తే నమః, ఓం దేవాయ నమః, ఓం అనైకార్చితాయ నమః, ఓం శివాయ నమః, ఓం శుద్ధాయ నమః, ఓం బుద్ధిప్రియాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం చతుర్బాహవే నమః, చతురాయ నమః, ఓం శక్తి సంయుతాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హరయే నమః, ఓం బ్రహ్మ విదుత్తమాయ నమః, ఓం కాలాయ నమః, ఓం గ్రపతే నమః అని ఇలాంటి 108 నామాలు ఉంటాయండి. చదువుకునేటప్పుడు చేతిలో అక్షంతలు పట్టుకున్నాం కదా, అవన్నీ చదివాక దేవుని మీద వేసి అయితే మొక్కుకోవాలండి. అదే పంతులు చదువుతుంటే మనం ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్కసారి అక్షంతలు అనేది వేసుకోవాలి. కానీ మనం ఇక్కడ మనమే చదువుకుంటున్నాం కాబట్టి ఇలా వేసుకుంటే సరిపోతుందండి. మనకు బుక్కులో చాలా ఒత్తులు ఉంటాయండి. చదవడం వస్తే సరిపోతుంది. ఉన్నట్టుగా స్పష్టంగా చదువుకోవాలండి, అంతే. తప్పులు చదివితే క్షమించండి నన్ను మాత్రం. నేనైతే నీట్గా చదివానని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు అయితే మనం దేవుని ముందైతే ఇక్కడ నేను అగరబస్తులు అండ్ గ్లాస్ తోటి గ్లాస్ కప్స్, ధూప్ స్టిక్స్ ఉంటాయి కదండి, అవే పెడుతున్నాను నేను ఇక్కడ. ధూపం వేసి చూపించడానికి కూడా ఒక మంత్రం ఉంటుందండి. అది చెప్పాక మనం ధూపం అనేది చూపించాలి. దశాంగం గుగ్గిలోపేతం సుగంధం సుమనోహరం ఉమాసుత సముస్తభ్యం గృహణ వరదో భవ శ్రీ వరసిద్ధి వినాయక నమః ధూపం మాగ్రపయామి. ఇలా మంత్రం చెప్పాక మనం ముందుగా అంటించుకున్న ధూపం స్టిక్స్ ఉంటాయి కదండి, అది ఒకసారి మన గణనాథునికి అయితే చూపించి పక్కన పెట్టేసుకోవాలండి. సమర్పయామి. పూజకు కూర్చునే ముందే అన్ని వస్తువులు మన దగ్గర పెట్టుకోవాలండి. నైవేద్యము, కొబ్బరికాయ, అగరబస్తులు, అగ్గిపెట్టె ఇలా. నెక్స్ట్ మంత్రం వచ్చేసి సాజ్యం త్రిపర్తి సంయుక్తం వహిజ్ఞాన ద్యోతితం మయా గృహణ మంగళ దీప మిశ్రమపుత్ర నమస్తుతే శ్రీ వరసిద్ధి వినాయక నమః దీపం దర్శయామి. మన మంగళారతి పళ్ళెంలో ఉన్న దీపాలను వాటినైతే మన గణనాథునికి అయితే చూపించాలండి. దీపం దర్శనయామి. చూసారు కదా, ఇలా చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి అయితే నైవేద్యంకు మంత్రం అండి. ఇప్పుడు మనం కొబ్బరికాయ చేసిన నైవేద్యం అయితే పక్కన ఉంచుకొని మంత్రం అనేది చదువుకోవాలి. సుగంధాన్ సుకృత చైవ మోదకన్ ఘృతపాచితాన్ నైవేద్యం గృహత్యం దేవ చనముద్దై ప్రకల్పితాన్ భక్ష్యం భోజ్యంచ లేహ్యంచ చోష్యం పానీయమెవచ ఇదం గృహణ నైవేద్యం మయా దత్తం వినాయక శ్రీ వరసిద్ధి వినాయక నమః మహానైవేద్యం సమర్పయామి. ఇప్పుడు మనకు మంత్రంలో నైవేద్యం అని వచ్చింది కాబట్టి మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ కానీ లేకపోతే ఏమైనా ప్రసాదం ప్రిపేర్ చేసినా ఏది లేకపోయినా కనీసం కొబ్బరికాయ అన్నా లేకపోతే మీ దగ్గర బెల్లంతో ఉన్నా కూడా బెల్లమైనా పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడైతే ఫ్రూట్స్ పెట్టాను అండ్ కొబ్బరికాయ ప్రసాదం ఈ మూడు చేశాను. కొబ్బరికాయ అయితే కొడుతున్నాను, చూసారు కదా.
ఏదైనా ఒక ప్రసాదం అనేది అయితే మనకున్న స్తోమతలను అయితే మనమైతే చేసి పెట్టాలండి. గణపతిని ఇంట్లో పెట్టుకున్నప్పుడు కంపల్సరీగా నైవేద్యము, దీపము, ధూపము, మంగళహారతి అనేది కంపల్సరీగా ఇవ్వాలండి. ఇక్కడ నేనైతే కొబ్బరికాయ కొట్టేస్తున్నాను. కొబ్బరికాయ కొట్టేసి మనకైతే దాని పిలక ఉంటుంది కదండి, అదైతే తీసే పెట్టాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, అలాగే ఉంచి అయితే పెట్టద్దు. ఒకవేళ మనమైతే మందిరం అంటే దేవాలయంలకు ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు మాత్రం ఆ ముచ్చికతో ఉన్నదే తీసుకొచ్చుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నైవేద్యం సమర్పయామి చేశాక మన రెండు చేతులతోటైతే ఆ దేవునికి అయితే సమర్పించే ముందు అలా వాటర్తో మనం ఒకసారి అయితే అలా చూపించి తర్వాతకైతే నైవేద్యం ఇలా చూపించాలండి రెండు చేతులతో. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి అయితే మనం ఇక్కడ పూగీ ఫల సమాయక్తం నాగవల్లి దళితే నృత్యం కర్పూర చూర్ణ సంయుక్తం సతాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరసిద్ధి వినాయక నమః తాంబూలం సమర్పయామి. తాంబూలం అంటే మనము అయితే భోజనం పెట్టాం కదండి, తర్వాతకి తాంబూలం అనేది చూసారు కదా. నీకు ఆల్రెడీ ఇక్కడ ఒక కుడక పోక ఖర్జూర అని చెప్పేసాను కదా, దాంట్లో అక్షంతలు వేసి అయితే తాంబూలం కింద సమర్పించుకుంటున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి అయితే సచ్చిదానంద విఘ్నేశ పుష్పలాని ధనాని చ భూమ్యం స్థితాని భగవాన్ స్వీకురుష్య వినాయక. శ్రీ వరసిద్ధి వినాయక నమః సువర్ణ పుష్పం సమర్పయామి. మన దగ్గరున్న ఏ పువ్వునైనా సరే కళ్ళకు అద్దుకొని ఆ దేవునికనే సమర్పించాలండి. బంగారుతో చేసిన పుష్పంలాగా దాన్ని మనమైతే దేవుని దగ్గర పెట్టి మొక్కాలి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకొకటి ఉందండి మనకి ఇక్కడ. ఘృతవర్తి సహస్రైచ కర్పూర శకల్తై సదా నీరాజనం మయా దత్తం గృహణ వరదో భవ. శ్రీ వరసిద్ధి వినాయక నమః నీరాజనం సందర్శనయామి. ఇప్పుడు నీరాజనం అంటే మనం ఆల్రెడీ భోజనం పెట్టి తాంబూలం ఇచ్చాము కదండి, చేయి కడుక్కోమని చెప్పడం కోసం నీరాజనం అనేది దేవునికి చేస్తున్నాము. అదేనండి ఇందులో చూసారు కదా, చాలా సింపుల్గా అయితే పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే హారతి అయితే ఇచ్చేద్దాము. నాకు హారతి పాటలు అయితే ఏం రావండి, బుక్లోంచి చూసిన పాటే నేనైతే పాడుతున్నాను. శ్రీ శంభుతనయునకు సిద్ధి గణనాథులకు వాసిగల దేవతావద్యునకు అసర విద్యలకు అధిగురువైనట్టి భుసురోత్తమ లోక పూజ్యునకు జయ జయ మంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వార సెంగల్వ ఉత్తరేణి వేరు వేరువగ తెచ్చి వేడుకతో పూజింతు పర్వమున దేవ గణపతికి నిపుడు జయ జయ మంగళం నిత్య శుభమంగళం.
సుస్థిరముగ భాద్రపద శుద్ధ చవితియందు పొసగ సజ్జనులచే పూజగొలుతు శశి చూడరాదన్న జేగొంటినొక వ్రతము పర్వమున దేవగణపతికి నిపుడు జయ జయ మంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళు మీదికి దండు పంపు కమ్మని నెయ్యి నున్ను నన్ను కడుపున ముద్ద పప్పును బొజ్జ విరగదునుచు పొరలు కొనుచు జయ జయ మంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెములోన 1000 వేల ముత్యాలు కొండలుగా నిలువముగా కలియబోసి మెండుగను హారములు మెడ నిండా వేసుకొని దండిగా నీకిత్తు ధవల హారతి. జయ జయ మంగళం నిత్య శుభమంగళం. జయ జయ మంగళం నిత్య శుభమంగళం. జయ జయ మంగళం శుభమంగళం. జయ జయ మంగళం శుభమంగళం. జయ జయ మంగళం శుభమంగళం. ఇప్పుడైతే హారతికైతే ఒకసారి అయితే ఇలా వాటర్తో అనేసి మనకైతే దేవునికి హారతి అనేది చూపించాలండి. తర్వాతకే ఎవరమైనా తీసుకోవాలి. చూసారు కదా, దేవునికి ఇచ్చేసాక నేను కూడా హారతి అనేది తీసుకుంటున్నాను. మీకు కూడా నేను హారతని ఇస్తున్నాను. నా సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మా బాబుకి మా వారికి కూడా హారతని ఇచ్చేస్తున్నాను. అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నానండి. నేను ఒక్కదాన్నే కాదండి, మీరు కూడా అందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గణపయ్య నాతో పాటు ప్రపంచం మీద ఉన్న వారందరి కష్టాలు కూడా తీర్చాలని చెప్పేసి నేనైతే ఈ పూజ చేస్తున్నాను. నేను ఒక్కదాన్నే అని కాదు, అందరూ బాగుండాలి. ఇక్కడ పక్కన చూసారు కదండి, ఇక్కడ దీపం అనేది అక్కడ ఉంచాను నేను. అది ఏంటంటే 9 రోజులు అది వెలుగుతూనే ఉండాలండి. వినాయకుడు ఎన్ని రోజులు మన ఇంట్లో ఉంటాడో అన్ని రోజుల దాకా దీపం అనేది కాపాడుతూ ఉండాలి. చూసారు కదా, దీపంలో నూనె నిండుకున్న కొద్దీ మనం పోస్తూ అది వెలుగుతూనే ఉండాలండి. 9 రోజుల దాకా ఉంచాక 10వ నాడైతే మేము నిమజ్జనం అనేది చేస్తాము. ఇక్కడ నేను సేమియా అనేది ప్రసాదంగా చేసి పెట్టాను మన వినాయకునికైతే. ఇక్కడ ఎలా ఉంది మరి పూజ, మరి నచ్చిందా మీకు? నేనైతే పంతులు లేకుండా ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నానండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి ప్లీజ్. నాకు తోచిన విధంగా నేనైతే బుక్కును చూసుకుంటూ ఇలా పూజ అనేది చేసుకుంటున్నాను. అంటే పంతులు పిలుచుకోవచ్చు కదా అని మీరు కూడా అనుకోవచ్చు. ఇంట్లో చిన్నగా చేసుకునేదానికి పంతులు ఎందుకని చెప్పేసి నేనే బుక్ కొనుక్కొచ్చుకొని అయితే ఇలా ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ పూజ అయిపోయినాక కంప్లీట్ అయిపోయాక మా వాడికి ప్రసాదం అనేది పెట్టాను.
వాడికి సేమియా అంటే ఇష్టం అని చెప్పాను కదా, వాడికి పాలు బాగా ఉండాలి, అందుకనే వేడివేడిగా ఉండగానే ప్రసాదం అయితే పెట్టేశాను దేవునికి. కంప్లీట్ అయిపోయింది పూజ, వాడికి ఇచ్చేస్తే తినేశాడు. నేనైతే కొద్దిసేపు అయితే ఆ దేవుణ్ణి స్మరిస్తూ పూజ గదిలోనే కూర్చొని మరి కొద్దిసేపు ప్రార్థిస్తూ కూర్చున్నానండి. ఆ గణనాథుని ఆశీస్సులు అనేవి మనందరికీ ఎప్పుడూ ఎల్లవేళలా ఉండాలి. ఎవరు ఏ తప్పు చేసినా కూడా క్షమించమని చెప్పి కోరుకుంటున్నాను. మరి వీడియో నచ్చిందా? ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందుంటాను. ఏమైనా తప్పుగా చేసేది ఉంటే క్షమించండి. నా వీడియోస్ని మీరు ఇంతగా ఆదరించినందుకు నా హృదయపూర్వక నమస్కారాలండి మీకైతే. నేను చేసిన పూజలో ఏమైనా తప్పులుంటే ఆ గణనాథుడు నన్ను క్షమిస్తాడని నేను అనుకుంటున్నాను. బాయ్ బాయ్ అండి.